ఈ నెల 23 నుండి 25 వరకు ఒంగోలులో జరగనున్న సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం స్థానిక మెరక వీధి జట్ల లేబర్ యూనియన్ కార్యాలయంలో రాజమండ్రి జట్ల లేబర్ యూనియన్ మేస్త్రీల సమావేశం అధ్యక్షులు కండ్రపు రాంబాబు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న మధు మాట్లాడుతూ 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాల ఘన చరిత్ర కలిగిన సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 28వ మహాసభలు ఆగస్టు 23వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఒంగోలులో జరుగుతున్నాయని, 23వ తేదీన వేలాది మందితో ప్రజా ప్రదర్శన అనంతరం బహిరంగ సభ జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో జట్ల సంఘం కార్యదర్శి సప్ప రమణ, అధికార బాడీ సభ్యులు నల్ల రామారావు, కళ్ల అప్పలనాయుడు, దేముడు బాబు, రెడ్డి వెంకటరావు, బాలకృష్ణ, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలు మరి మన ఒంగోలులో జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలకు చాలా ప్రాధాన్యత కలవి. ఒక పక్క 100 సంవత్సరాలు పార్టీ పుట్టి జరుగుతున్న పండగలో మరలా రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. అందుకనే తూర్పుగోదావరి జిల్లా నుండి అటు కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు కూడా 23వ తేదీ ఉదయం ఒంగోలుకు బస్సుల ద్వారా కానీ ట్రైన్ల ద్వారా కానీ భారీ ఎత్తున బయలుదేరాలని సిపిఐ జిల్లా సమితి పిలుపునిస్తుంది. మీరు చూస్తూనే ఉన్నారు, రాష్ట్రంలో గత వైసీపీ ఈనాటి టీడీపీకి ఏమాత్రం తేడా లేదనే విషయం ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అందుకని ప్రజా ఉద్యమాలే వేదికగా వామపక్ష పార్టీల ఐక్యతంగా ప్రత్యామ్నాయ రాజకీయాల్ని కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టబోతుంది. అందుకని ఈ మహాసభలు దిశ దశను కూడా మనకు చూపించబడుతుంది. ఈ నేపథ్యంలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున చలో ఒంగోలుకు తరలి రావాలని కోరుతున్నాను.